ముందుగా అందరికీ నమస్తే friends, welcome back to my YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి మా గిరిజన ప్రాంతంలో చింతపండు ఉపయోగాల గురించి అయితే నేను మిమ్మల్ని ఈ చిన్న వీడియో ద్వారా పరిచయం చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్. మరియు మీరు ఈ చింతపండుని ఎప్పుడు పండిస్తాం, ఎలా అమ్ముతాం అనేది ఈ చిన్న వీడియో అనమాట. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. మరియు కిందకి ఆలస్యం ఆ పండేంటో ఎలా ఉంటాయో మనమైతే చూద్దాం రండి. ముందుగా అయితే చూడండి ఫ్రెండ్స్, చెట్లు అయితే ఈ విధంగా ఉంటాయి. నేనైతే ఇవి సీజన్ అయిపోయాక చెట్టు అయితే తీసాను. మేము వేరుతుండగా అయితే మేము తీయలేదు. చాలా ఎత్తున ఉంటాయి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి 5 అంతస్తులు లేకపోతే 4 అంతస్తులు, ఆ విధంగా పురాతనమైన పాత చెట్లు అనేది ఉంటాయి ఫ్రెండ్స్. అయితే మేమైతే చూడండి కొండల్లోకి ఊరు అవతల లేకపోతే కొండల్లో చాలా దూరంగా ఉంటాయి అన్నమాట. మేమైతే ప్రస్తుతానికి కొండ మీదది వచ్చి వేరుకుంటున్నాం అనమాట. నేనైతే చెట్టు మీద ఉన్నాను చూడండి, దోనికర్రతో ప్రతిదీ ఏరాలన్నమాట. ఇది అయితే ముదురు చెట్టు, భయం భయంగా ఏరుతున్నాం. చెట్టు మీద ఉండగానే చాలా గాలి అయితే వేస్తుంది. ఇది అయితే చాలా పైకెక్కం ఒక 4 అంతస్తులు ఉంటుంది ఈ చెట్టు వచ్చేసి. చూడ్డానికి చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద చెట్టు. పైనుంచి వేరిన చింతపండులు అనేది ఈ విధంగా అయితే కొందరు బాయ్స్ మొత్తం చింతపండు పైన వేరితే లేడీస్లో అయితే కింద అనమాట వేరుకుంటారు ఈ విధంగా.
అమ్మగారులు ఏరుతున్నారండి చింతపండు.
చూడండి చాలా కాస్తాయి ప్రతి సీజన్లో ప్రతి చింతపండులు అనేది చాలా ఎక్కువగా కాస్తూ ఉంటాయి.
ఏ పాప నువ్వేం ఏరకుండా దొంగతనం చేస్తున్నావు.
ఇది పిల్లలు మొదలుకొని పెద్దల వరకు దీన్ని అయితే సేకరించి కొందరైతే కూలీలకు అయితే వస్తూ ఉంటారు.
ఇదండి చింతపండు.
మాలాంటి చెట్లు లేని వాళ్ళకైతే కూలీకి అయితే ఈ విధంగా వెళ్తూ ఉంటాం అనమాట. చింతపండు అయితే చూడండి చాలా సూపర్గా ఉంది. దేనైతే మేము సేకరించుకొని ఒలిస్తూ ఉంటామండి.
ఈ విధంగా చాలా బాగుంటుంది. మా వదిన గారు.
చింతపండు మా గిరిజన ప్రాంతంలో యాక్చువల్గా మేమైతే కొన్ని మాత్రమే యూజ్ చేస్తాం. ఏ విధంగా అంటే సాంబారు పులుసుకు మాత్రమే మేమైతే యూజ్ చేస్తూ ఉంటాం. కానీ సిటీలోనైతే చాలా రకాలుగా దీన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారు.
వదిన గారు ఇటు చూడాలమ్మా, కష్టపడి ఏరుతున్నారు కదండి.
అదేవిధంగా అంటే లాలీపాప్లు కూడా చేస్తూ ఉంటారు సిటీలోనైతే. కానీ మా గిరిజన ప్రాంతంలో ఏదో పచ్చడి చేసి లేకుంటే సాంబారు పులుసుగా దీన్ని అయితే మేము రసంగా చేసుకుంటాం అన్నమాట.
ఎంతమ్మా కేజీ? అంతైతే చచ్చిపోతాం మేము కొనలేక. ఏ పిల్లకాయలు ఇటు చూడండి.
మేమైతే యూత్ నుంచి చింత చెట్లు అనేది వేరుకొన్నాం. మా గ్రామం వచ్చేసి 16 గడపలు. 16 గడపల్లో ఎంతమంది యూత్ ఉంటే అంతమంది మేమైతే దీన్ని కొన్నామన్నమాట. తద్వారా అందరినీ ఈ విధంగా కలిసిమెలిసి ఈ విధంగా వేసిన తర్వాత మేమైతే ఇంటికి తీసుకెళ్తూ ఉంటాం ఫ్రెండ్స్. నేనైతే సరిగ్గా వివరించలేను, తెలుసు కదా మన గురించి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నా. ఇది చాలా అంటే చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. నేరుగా రైతులు అనేది మాదైతే సీతంపేట మండలం, మాది మారుమూల అక్కడ నుంచి సీతంపేట నుంచి మా గ్రామానికి 15 కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. అయితే అందరినీ కలిసి ఈ విధంగా సమకూర్చిన తెచ్చిన చింతపండును అనేది అందరూ కలిసిమెలిసి సాయంత్రం పూట ఈ విధంగా ఒలుస్తూ ఉంటాం. పెద్ద పండ్లు, చిన్న పండ్లు ఉంటాయన్నమాట. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది కావాలనేసి అంటున్నారు, కానీ సీజన్ అయిపోయాక కావాలనేసి అంటున్నారు.
ఆగు.
ఇది కొనుక్కోవడానికి నేరుగా రాజ్యం, విజయనగరం నుంచి వస్తూ ఉంటారనమాట. మా దగ్గర కొనడానికైతే రైతులు కొన్ని అయితే మేము మార్కెట్లోనే అమ్ముతూ ఉంటాం. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ధర అనేది ఉంటుంది. ఈ సంవత్సరం ఈ సీజన్లో అయితే 45 రూపాయల నుంచి అయితే అమ్మి ఉన్నామన్నమాట. మంచి పండు బట్టి అయితే ఇంకా ఎక్కువగా రేటు ఉంటుంది. దీని గింజల్ని తీసాక కూడా అమ్ముతూ ఉంటాం. ఇది చూడండి, ప్రస్తుతానికైతే మేము కొన్ని అయితే సంతకి తీసుకొచ్చారనమాట. అయితే మేమైతే తెలియదు, ఈ ప్రతి ఆదివారం సోమవారం సీతంపేటలో సంత జరుగుతుంది. అక్కడైతే ఈ విధంగా తెస్తూ ఉంటారనమాట. సీతంపేట సంత ఏ విధంగా ఉంటుంది సమ్మర్ టైంలో అనేది నేనైతే ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో కూడా చూసండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్లు ఉంటాయి ఫ్రెండ్స్, అవి కూడా చూసండి. సీతంపేట సంత ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని రకముల గిరిజన ఉత్పత్తులు అనేది పండించే ప్రతి వాటిని అనేది తీసుకొస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.